చూస్తున్నారు కదా, మనకు పార్సల్ల మీద పార్సల్స్ ఎన్నోటి పార్సల్స్ వస్తున్నాయి. ఇక్కడ చూడండి, మనకు చాలా పార్సల్స్ ఇంకా రెడీ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు వెంట వెంటనే మీరు వీడియో కాల్లో చూసినారా, పేమెంట్ చేసినారా, వెంటనే మీ చెంతకు వచ్చేసి వెంట వెంటనే చేసేస్తారు. ఇక్కడ లేట్ అనేది లేదు. నమస్తే స్వప్న గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నాం.
చెప్పండి స్వప్న గారు, స్వప్న ఈసారి వచ్చేసి ఇషితా హౌస్ నుంచి ఏమేమి చూస్తున్నారు?
ఇక్కడ మనకి ఇషితా హౌస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ నుండి మెయిన్గా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే వాళ్ళకైతే first daily wear saris, దాని తర్వాత సిల్క్ శారీస్, దాని తర్వాత వర్క్ శారీస్.
Okay okay okay
కాకపోతే ఈ వీడియోలో మనం రివర్స్ చేద్దాం రివర్స్ చేద్దాం ఎలా అంటే ఫస్ట్ ఇలాంటి వర్క్ శారీస్ చూద్దాము.
ఓకే రివర్స్ చేస్తున్నాం అనమాట అయితే. ఓకే ఓకే
అండ్ ఫస్ట్ మీరు ఈ వీడియో మొత్తం కూడా చూడండి, ఎందుకంటే నేను ఇందులోనే మొత్తం కూడా త్రీ వెరైటీస్ కలెక్షన్ చూపిస్తున్నాను.
ఓకే దీంట్లో వచ్చేసి మనకు daily wear work and silk sarees చూడండి.
silk saris,
కానీ పటాపట్గా ఫస్ట్ మనకు వర్క్ శారీస్ నుంచి స్టార్టింగ్.
అవును,
బట్ స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది madam.
Okay, two fifty. Okay, two fifty.
ఇక పెళ్ళిళ్ళకి పార్టీస్కి ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇంకా బెటర్ అని చెప్పుకోవచ్చు.
Okay,
ఎందుకంటే ఇక్కడ మీకు ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల నుండి ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది.
చాలా మంది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీ డౌట్ అయితే ఒకటి ఉంది. చాలా మంది అనుకుంటారు ఇంత తక్కువ రేటా, రెండు వందల యాభై రూపాయలకి వర్క్ శారీ.
అవును,
మరి అలాంటి వాళ్ళకి మీ సమాధానం?
నేను అలాంటి వాళ్ళకి నా సమాధానం ఏంటి అంటే, ఎవరైనా చూడండి రెండు వందల యాభై దాంట్లో నార్మల్గా ప్రింటెడ్ శారీస్ మాత్రమే టైం లెంత్ हो रहा है వీడియో కా ఐసా.
उधर का बहुत ज्यादा बना दे. ఓకే
రెండు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ వర్క్ అంటే అది నార్మల్గానే ఉంటుంది, నేను అదే డైరెక్ట్ చెప్తున్నాను.
ఓకే ఓకే రెండు వందల యాభై రూపాయల నుంచి మనకు స్టార్టింగ్. బట్ ఎండింగ్ ప్రైస్ ఏది?
ఎండింగ్ అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు మేడం. రెండు వేలు, మూడు వేలు, పదిహేను వందలు, నాలుగు వేల రూపాయల కలెక్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఓకే, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేల రూపాయల కలెక్షన్స్ కూడా అవి ఇంక ఏ రేంజ్లో మీరు అమ్ముకోవచ్చు. రెండు వందల యాభై రూపాయలే మీరు ఈ రేట్ పెట్టి అమ్ముకుంటే ఇంకా ఫ్రెండ్స్ ఆలోచిస్తున్నారు. ఒక్కసారి కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళు ఎవరైనా మిస్ చేసుకోవద్దండి. ఇషితా హౌస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ సూరత్కు వచ్చినట్టే ఖచ్చితంగా విజిట్ చేయండి. బట్ మన వాళ్ళకి సహాయ సహకారాలు ఎట్లా అందిస్తారు అదొకటి చెప్పండి.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఇషితా హౌస్ ఫ్యాక్టరీ అవుట్లెట్ వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, ఎవరైనా సామాన్యులైనా మనీ ఉన్న వాళ్ళైనా ఎవరికైనా ఈజీ ప్రాసెస్ తోటి బడ్జెట్ ప్రకారంగా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవాలనే ఉంటుంది.
ఓకే ఓకే
బిజినెస్ అనేది చిన్నదా పెద్దదా పెద్దదా కాదండి, మెయిన్ వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉందా బిజినెస్ అనేది రన్ చేయాలని.
అవును.
సో వాళ్ళకి ఇక్కడనైతే ఇరవై ఐదు వేల నుండి స్టార్ట్అప్ ఉంటుందండి.
ఓకే, ఇరవై ఐదు వేల రూపాయల నుంచి మనకు స్టార్ట్అప్ చూడండి, గుర్తుపెట్టుకొని. బట్ మనకు డైలీ వేర్ వచ్చేసింది మన చెంతకి. But daily wear starting price ఎలా?
నూట పది మేడం, నూట పది రూపాయల నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది.
నూట పది నూట పది రూపాయల నుంచి. బట్ దీనికి బ్లౌజు
విత్ బ్లౌజ్ నూట పది రూపాయలు బ్లౌజ్ ఉంటుందని నేను గ్యారంటీ కూడా చెప్పట్లేదు, డైరెక్ట్గా చెప్తున్నాను.
Okay okay
రెండు వందల యాభై మూడు వందలు ఇలా మంచి మంచి ఫ్యాబ్రిక్లో మంచి క్వాలిటీలో ఉంటే మీకు దానికి బ్లౌజు ప్రాపర్ కట్ వచ్చేస్తుంది.
okay
ఇలా మనకి బ్రాసో సారీస్లో కూడా చూసుకోవచ్చు.
okay ఓకే
పళ్ళు విత్ బ్లౌజు టోటల్గా ఆరు ముప్పై కట్ వచ్చేస్తుంది, ఆరు ముప్పై కట్ ఉంటుంది.
okay okay ఆరు ముప్పై కట్టని.
సో ఇది చూడండి మేడం, ఇవి మనకి ఏంటి అంటే రెడీమేడ్, అలాగే దానికి తగ్గట్టు ఫ్యాన్సీ సారీ.
ఓకే చూడండి. ఓకే శారీ చూడండి, రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది. మళ్ళీ దానికి మనకు శారీ బాగుంది, మనకు బార్డర్ కూడా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇక ఇదైతే మనకు మల్టీ కలర్ లో కనపడుతుంది.
అవును.
ఇదైతే మనకు నెక్స్ట్ వచ్చేసి చూసేద్దాం మళ్ళీ మనం.
ఇంకోటి కొన్ని సెల్ఫ్ కలర్లో ఉన్న బ్లౌజెస్ కూడా ఉన్నాయండి, కొన్ని ఏమో మనకి కాంట్రాస్ట్
దీంట్లో దీంట్లో డిఫరెంట్ ఏంటంటే లేస్ బార్డర్.
బోర్డర్
అసలు అంటే చాలా బాగుంది.
బోర్డర్ డిఫరెంట్ వచ్చింది. ఇక ఈ సారీ ఏమో మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది మనకి సిమ్మర్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇలా మనకి ఇది ఏంటంటే నెటెడ్ కూడా కనిపిస్తుంది మీకు ఫ్యాబ్రిక్, కానీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అది.
ఓకే లాటకన్. అవును. ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇక ఎలా ఉన్నాయి. బట్ ఇవి బ్లౌజెస్ అందరికి సరిపోతుందా?
ఆ ఫ్రీ సైజ్ ఉంటాయి madam, free size ఉంటుంది.
okay free size ఇది?
కొందరికి ఏదైనా బ్లౌజెస్ డీలా అంటే లూజ్ ఇవ్వడం ఉంటే అల్టర్ కూడా చేసుకోవచ్చు.
ఓకే ఓకే లూజ్ ఉన్నా కూడా అల్టర్ కూడా చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా ఇంకా సూపర్ ఉంది అసలు. ఇది వెస్టర్న్ వేర్.
వెస్టర్న్ వేర్ కలెక్షన్స్ అండి అవి.
ఇది చూడండి బ్లౌజ్ మీద ఇది కోటు మళ్ళీ మనకు ఇది మనకి ఇలా ఉంది చూడండి, చాలా చాలా బాగుంది.
యా
ఇదైతే మనకు రెండు వేలు అలా పోతుంది మన సైడ్ అయితే ఈజీగా కళ్ళు మూసుకుని.
ఈజీ.
బట్ ఇదైతే చాలా చాలా తక్కువ బడ్జెట్. ఒక్కసారి వీడియో పైన నెంబర్కి
ఇవే కాదు మేడం, ఇంకా ఇందులో రెడీమేడ్ బ్లౌజెస్లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉంది. కాకపోతే నేను ఓన్లీ శాంపిల్సే చూపిస్తున్నాను.
ఓకే శాంపిల్స్ చూపిస్తుంది. బట్ మనము ఈ కలెక్షన్లే కాదు ఇంకా మోర్ కలెక్షన్లు చూసేద్దాం. ఇక మనకు డైలీ వేర్ వర్క్ అండ్ మనకు సిల్క్ చూపిస్తాను, పట్టు శారీస్. ఇంకా మనకి పట్టు శారీస్ అంటే ఇష్టపడని వాళ్ళు మన వాళ్ళు ఎవరుంటారు.
మెయిన్ మన సౌత్ ఇండియాలో మెయిన్ ఎక్కువగా సెల్ అయ్యేది కూడా పట్టు సారీసే.
బట్ ఒక టూ క్వశ్చన్స్ మనం అడిగేద్దాం.
ఓకే,
మినిమం బడ్జెట్ ఎంత తీసుకోవాలి?
ఇరవై ఐదు వేలు ముప్పై వేలు మేడం.
ఓకే ఇరవై ఐదు వేల నుంచి ఒక కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకు ఇది ఒక ప్లస్ పాయింట్, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో
సా తక్కువ బడ్జెట్, అందులో నుండి ఎవరైనా కూడా ఈజీగా స్టార్ట్అప్ చేసుకోవచ్చు మేడం.
ఓకే ఈజీగా స్టార్ట్అప్, అది కూడా ఫ్యాక్టరీ నుంచి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక బట్ క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ ఉంది మేడం. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ముప్పై వేలు బడ్జెట్ పెట్టారు, అందులో ముప్పై పర్సెంట్ పేమెంట్ చేయాలి.
ఓకే ముప్పై వేలు మీరు తీసుకున్నారంటే ముప్పై పర్సెంట్ టెన్ థౌసండ్ చేసిండ్రంటే చాలు, మిగతా ఇరవై ఇరవై వేలు మీ ఇంటికి వచ్చిన తర్వాత చేయొచ్చు.
మీకు కొరియర్ సర్వీస్ అవైలబిలిటీ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే
మనకి PhonePe, Google Pay, credit cards ఇదంతా కూడా మనకి ఆన్లైన్ పేమెంట్ ఉంది. అలాగే డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఓకే మీకు ఎలా కావాలంటే సువిధ అలా చేసి పెడుతుంది. సూరత్కి వచ్చిందంటే మాత్రం ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ ఖచ్చితంగా విజిట్ చేయండి. రాలేమంటే మాత్రం వీడియో కాల్లో లైవ్లో మీరు హ్యాపీగా పర్చేజ్ చేయండి, మీ ఇష్టం. మన వాళ్ళకి ఇంకా ఏమైనా ఇక్కడికి వచ్చే తొలకి సలహా ఇవ్వాలనుకుంటే మీరు
ఇంకా ఏంటి అంటే మేడం, నేనైతే చెప్పేది ఒక్కటే, మీరు లైవ్గా రండి, మీతో పాటు తీసుకువెళ్ళండి, మీరే మీ దగ్గరుండి కలెక్షన్స్ తీసేసుకోండి. అండ్ ఒకవేళ ఇక్కడ రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కనుక మీరు వీడియో కాల్ చేయాలనుకున్నట్లయితే టెన్ అంటే పదింటి నుండి ఈవినింగ్ ఆరు వరకు అవైలబిలిటీ ఉంటారు. నార్మల్గా మాట్లాడాలని అనుకున్నట్లయితే తొమ్మిదింటి నుండి తొమ్మిది ఈవినింగ్ కూడా, అంటే నైట్ తొమ్మిదింటి వరకు కూడా ఉంటారు. సండే కూడా ఓపెన్ ఉంటుంది. నేను లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకటే చెప్తున్నాను, మన తెలుగు వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ కూడా, అంటే తెలుగు వాళ్ళ ఫ్యామిలీసే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు లైవ్గా వస్తేనే బెటర్. ఎందుకనంటే మీరే నచ్చిన కలెక్షన్స్ అనేది మీరే తీసేసుకోవచ్చు, క్వాలిటీ ఎలా ఉంది మీరే తె తెలుసుకోవచ్చు, దానికి తగ్గట్టు ప్రైస్ ఉందా మీరే తెలుసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ టచ్.
అలా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బిజినెస్ చేసే వాళ్ళకి ఇదే మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే ఓకే చూడండి, మీకు మినిమం బడ్జెట్ ఉందనుకో మాత్రం ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళు రావచ్చు.
అవును,
ఒక ముప్పై నలభై వేలు ఉన్న వాళ్ళు మాత్రం ఆన్లైన్లో కొనుక్కోవచ్చు.
online.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక చాలా బిజీ ఉన్న మన గురించి వీడియో టైం తీసుకుని చేసింది. Thank you, thank you so much Swapna గారు.
Thank you, thank you అక్క, thank you.